ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధర్మారెడ్డిగూడెం కొల్లూరి రాజయ్య ఇండిపెండెంట్గా 38 ఓట్లతోటి గెలవడం జరిగింది. ఆ ఊరికి ఏం చేస్తాడో ఆయన మాటల్లో తెలుసుకుందాం.
మనం ఈరోజు పల్లె వెలుగు మీడియా ద్వారా ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్మారెడ్డిగూడెంలో ఉన్న సమస్యలను వెలితీయడం చాలా అభినందనీయం. ధన్యవాదాలు. నా పేరు కొల్లూరి రాజయ్య. ఇక్కడ కొత్తగా ఈ ధర్మారెడ్డిగూడానికి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనా ఈ గ్రామంలో ఎన్నికలలో ఇది ప్రధానంగా ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది పార్టీ రహిత ఎన్నికలు. ఇవి పార్టీ గుర్తు లేకుండా జరిగేటువంటి ఎన్నికలు ఇవి. మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, గ్రామానికి అభివృద్ధి చేసే వాళ్ళను పార్టీలకు అతీతంగా ఎన్నుకోండి అని కూడా టీవీలలో ప్రచారంలో చెప్పడం చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది పార్టీ సింబల్, కంకికోటలో వస్తేనే కమ్యూనిస్ట్ పార్టీ, మన పువ్వు గుర్తునే బీజేపీ, చేయి గుర్తునే కాంగ్రెస్, కారు గుర్తుతే మరి టీఆర్ఎస్ అనేది ఉన్నటువంటి వ్యవహారం. కానీ ఇది పార్టీలకు అతీతంగా జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను ఇక్కడ ధర్మారెడ్డిగూడానికి మరి సర్పంచ్గా పోటీ చేస్తే నాకు ఇక్కడ టీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయినారు, కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థి, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముగ్గురం రంగంలో ఉండడం వల్ల నాకు వారికంటే 38 ఓట్లు ఆధిక్యంగా నేను ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఈ గ్రామాలలో ఓటర్ల దగ్గర పోయి అడిగినప్పుడు మరి నన్ను వాళ్ళు ఆదరించారు, నమ్మిండ్రు నన్ను. నిజాయితీపరుడు కొల్లూరు రాజయ్య, మరి మంచో చెడో చేస్తాడు, అనుకున్న పనులు చేపిస్తాడు, మనకు ఆపద సంపదకి ఈ గ్రామాన్ని పట్టుకొని ఊర్లో పట్టుకుని ఉంటాడు. మరి అదే ఆ టీఆర్ఎస్ అభ్యర్థి బీజేపీ బలపరిచిన అభ్యర్థి అదే హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు అందుబాటులో ఉండరు అనే భావన కొంతమంది ఓటర్లకు వచ్చింది ఆలోచన. సరే, ఏదేమైనప్పటికీ రాజయ్య గారితో స్థానికంగా ఉంటాడు, ఏ ఆపద వచ్చినా మధ్యరాత్రి పోయినా వస్తాడనే ఆలోచనతోటి నన్ను ఆధిక మంచి 38 ఓట్ల మెజార్టీతో గెలిపించడం గొప్ప విషయం. వారందరికీ ఓటర్లందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా ఓటు అడిగినప్పుడు వారి ఇళ్ళలోకి పోయినా దండం పెట్టుకుంటా నేను, మా సతీమణి బాలమణి గారు, ఈ యువకులంతా మరి బెదరబోయిన శేఖర్ అయినా, శ్రీకాంత్ అయినా, మహేష్ అయినా, మరి లక్ష్మి అయినా, రాములైనా, అజయ్ అయినా, వీళ్ళందరం కలిసి నేను ఇంటింటికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మేము అనుకున్నది మాట ఇస్తున్నాం, మాట ప్రకారంగా మేము అమలు చేస్తాం. ఇలా గ్రామంలో వీధి లైట్ల విషయమే కానివ్వండి, పారిశుద్ధంగా వీధులు క్లీన్ ఉండడంలో హామీ ఇవ్వడం జరిగింది. వీధి లైట్లు చేస్తున్నాం. మంచినీటి వసతికి ఏ ఇబ్బంది లేకుండా, ఫిల్టర్ వాటర్ కోసం సమస్య లేకుండా, ఇబ్బంది లేకుండా తప్పకుండా అని హామీలు ఇచ్చినాం. దాంతోపాటుగా ఏమి ఇచ్చినాము మేమంతా ఎన్నికలు అడిగేటప్పుడు హరిజనుల వాడకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాతమ్మ గుడి దేవాలయం ఉన్నది. అందరూ హరిజనులందరూ మహిళలతో యుక్తంగా జమ అయినారు. ఏమన్నారు, అయ్యా మేము పేదవాళ్ళం, ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నాం, 150-200 మంది ఉన్నాం. మరి మేము పిల్లలు మా కుటుంబాలు ఎవరైనా శుభకార్యాలు చేసుకోవాలంటే ఆలేరుకో రఘునాథపురం ఫంక్షన్ హాల్లో పోతే ఏమున్నది, 50,000 60,000 70,000 కిరాయిలు అవుతున్నాయి. మరి పేదవాళ్ళం ఎక్కడికి వెళ్ళి తెస్తాం, చిన్నపాటిది మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి అని వాళ్ళు ఒక డిమాండ్ చేసిండ్రు. తప్పకుండా నేను కట్టిస్తా, మీకు ఇబ్బంది ఏం పడకండి, నేను హామీ ఇస్తున్నా, దాన్ని తప్పకుండా అమలు చేస్తా అని చెప్పిన ఆ వాగ్దానం ఒకటి చేశాను. దాంతోపాటుగా ఇక్కడ మన వడ్డరి బస్తీ ఉన్నది, అక్కడికి వెళ్ళి మురికి కాలువ అన్నీ పోతే ఏ ప్రభుత్వం ఇప్పటికీ ముగ్గురు సర్పంచులు మారినా అది కట్టించలేదు. డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపిస్తాను అది ఒక వాగ్దానం ఇచ్చిన, అది రెండు అయినది. మూడవది ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఎంత పడబడి ఉంటున్నది, ఆ స్కూల్ బిల్డింగ్ పెయింట్ చేపిస్తాను. ఈ మూడు వాగ్దానాలు మాత్రం చేసిన ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా అమలు చేస్తా. ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు వస్తే న్యాయబద్ధంగా నడి బజార్లో పోసి గ్రామ సభ పెట్టి ఎలాంటి లోపాయికారు లేకుండా బహిరంగ తెలియపరిచి ఇంత డబ్బు వచ్చింది, ఈ గ్రామ పంచాయతీ ఏమేమి పనులు చేద్దాం, ప్రజల తీర్పు, ప్రజల అవసరాలు, ప్రజల నిర్ణయం మేరకే నేను పనిచేస్తా, నేను ఏక నిర్ణయం ఏం తీసుకోను, ఏకపక్ష నిర్ణయం తీసుకోనని కూడా ప్రజలందరికీ హామీ ఇచ్చిన అదే మాట కట్టుబడుట. రాబోయే కాలంలో ఈ ధర్మారెడ్డిగూడెం సర్పంచ్ అయినా గ్రామ పంచాయతీ అయినా ఈ యాదగిరిగుట్ట మండలంలో నంబర్ 1గా తీర్చిదిద్దడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తానని ఈ వాగ్దానం ఇచ్చిన దాన్ని అమలు చేయడానికి నేను తప్పకుండా ముందుంటా. దాంతోపాటుగా ఏమో గ్రామంలో అన్నారు, ఎందుకంటే కొంత చైతన్యం అయినా కానీ ఈ ప్రతి గ్రామంలో ఏదో దుర్గమ్మ పండుగ అని బొడ్రాయి పండుగ అని అంటుంటారు. ఆ బొడ్రాయిని ఇప్పుడు మేము పుట్టినప్పుడు ఎప్పుడు పెట్టిరో ఏం కదా, అది ఇంత చిన్నగా అయిపోయింది. ఆ బొడ్రాయి పండుగ చేయాలన్నప్పుడు తప్పక అందరి సహకారంతో బొడ్రాయి పండుగ కూడా చేద్దాంలే అని మాత్రం హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలను తప్పకుండా నేను అమలు చేస్తా. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయం కానీ, ఏ విషయాలలో కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందడానికి ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారికి తప్పకుండా సాధించి వారికి సమకూర్చడానికి ఈ గ్రామానికి నేను తప్పకుండా అభివృద్ధి చేయడంలో ముందుంటానని తెలియజేస్తా ఉన్నా.